అందరికీ నమస్కారం. ఇవాళ ఈ వీడియోలో నేను మీతో కాసేపు మాట్లాడాలని వచ్చాను. యాక్చువల్గా ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకున్న టాపిక్ని ఒక సంవత్సరం కిందట ఒకసారి మాట్లాడాలని అనుకొని చెప్దాంలే చెప్దాంలే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇప్పుడు దాకా వచ్చాను. యాక్చువల్గా ఒకటి కాదు, ఒక రెండు మూడు టాపిక్స్ వస్తాయి. అయితే ఇప్పుడు మీరు గమనిస్తే నేను చాలా తక్కువగా మాట్లాడతాను వీడియోస్లో, ఎంతవరకు అవసరం అంతవరకే మాట్లాడతాను. కానీ మనకి అవసరం లేకుండా మాట్లాడటం ఎంత తప్పో, అవసరమైనప్పుడు మాట్లాడకపోవటం కూడా అంతే తప్పు. ఇవాళ నాకు మాట్లాడాల్సిన అవసరం ఉందనిపించింది, అందుకే చెప్పాలనుకుంటున్నాను నేను మీతో. చెప్పే ముందు ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక విషయము ఒకరికి చెప్పాలి అనుకున్నప్పుడు, అంటే అది ఒక విషయంలో తప్పు జరుగుతుంది అనుకున్నప్పుడు, అది చెప్పాలి అనుకున్నప్పుడు ఎదుటివారిని నొప్పించకుండా, వాళ్ళని నిందించినట్లు మాట్లాడకుండా కొంచెం అర్థమయ్యేటట్టుగా చెప్తే అది వివాదానికి దారి తీయదని నేను నమ్ముతాను. అందుకే ఈ విషయాన్ని నేను సాధ్యమైనంత సున్నితంగా ఎవరు బాధపడకుండా చెప్తాను. అంటే నొప్పించక తానొవ్వక అన్న చందాన్ని చెప్తాను. అంటే మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు మన ఆలోచనలు అనేది పరిష్కారం వైపుకి వెళ్ళాలి కానీ వివాదం వైపుకి వెళ్ళకూడదు. అందుకని నేను దాన్ని సాధ్యమైనంత వరకు నెమ్మదిగా అర్థమయ్యేటట్టు చెప్తాను. అయితే మన ఫాలోవరే ఒకరు ఉన్నారు, వారు మాట్లాడటం జరిగింది. వారు ఏం చెప్పారంటే, ఇక్కడ నర్సాపూర్ ఫారెస్ట్లో నిప్పు అంటించారు, మొత్తం అడవిలో కొంచెం భాగం తగలబడింది అని చెప్పారనమాట. నేను సెర్చ్ చేస్తే నాకు ఎక్కడ దొరకలేదు అక్కడ ఫారెస్ట్లో వైల్డ్ ఫైర్ వచ్చినట్టు. వారిని అడిగాను అనమాట, అంటే మా అక్కడ ఒక ఛానల్లో ఇచ్చారో చూశానని చెప్పారు. వారు ఫైర్ యాక్సిడెంట్ అని చెప్పగానే నాకు అప్పుడు గుర్తుకొచ్చింది కోతుల గురించి చెప్పాలి అని చెప్పి. కోతుల గురించి ఏంటి అంటే, నేను మేము ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి అడవి మార్గం గుండా వెళ్తూ ఉంటాం ఎప్పుడు. అక్కడ ఫస్ట్ నుంచి కోతులు ఉండేవండి, కోతులు ఉండేవి. నేను చూస్తున్నాగానే చాలాసార్లు కొన్ని కోతులు చనిపోయి ఉండేవి అనమాట రోడ్డు మీద. ఎందుకంటే అడవి మార్గంలో ఎన్నో వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వాహనదారులు కొంచెం అక్కడ ఏముంటుంది, వేగం పరిమితి ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ ఉంటుంది. ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ అంటే అసలు మనం నడుస్తున్నట్టే ఉంటుంది అనమాట ఆల్మోస్ట్. అట్లా ఎవ్వరు వెళ్ళరు కదండి, స్పీడ్గానే వెళ్తారు, యాభై ఎనభై ఎనభైలో వెళ్ళిపోతారు. సో అంత స్పీడ్గా వచ్చినప్పుడు సడన్గా కోతులు ఒక్కొక్కసారి రోడ్డు మీదకి వచ్చి అవి చనిపోతూ ఉంటాయి అన్నమాట. అలా చనిపోకూడదని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అండి, ఆ టైంలో రోడ్డు కొంచెం నారోగా ఉండేది. ఆ రోడ్డుకి ఇరువైపులా రెండు వరుసల చెట్లను కొట్టేసి రోడ్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి రోడ్ బ్యారియర్స్ వేశారు. అంటే ఆ రోడ్డు వేసి బ్యారియర్స్ పెట్టే పని అటవీ శాఖ వాళ్ళది కాదు, కానీ ఆ చెట్లు కొట్టాలంటే మాత్రం ఖచ్చితంగా అటవీ శాఖ వాళ్ళ దగ్గర ఉండాలి కదండి, వాళ్ళ అనుమతితోనే చెట్లు నరకాలి. సో ఆ ఇద్దరు అనుసంధానమై ఆ పని పూర్తి చేస్తారనమాట. ఆ బ్యారియర్స్ వేయటమే కాకుండా ఆ చాలా దూరం, అంటే అడవి ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు ఒకవైపు, అంటే కోతులు ఎటువైపు నుంచి వస్తాయో అటువైపు మొత్తం కంచెసేశారు. ఆ కంచె వేయటమే కాకుండా పైన ఒక మూడు వరుసలు బార్బుడ్ వైర్ కూడా పెట్టారనమాట.
ఆ అట్లా వేసిన తర్వాత కొన్ని రోజులు కోతులు కనిపించలేదు మాకు రోడ్డు మీద. కానీ మళ్ళీ ఒక నెల రెండు నెలల్లోనే మళ్ళీ మనుషులు కంచె మీద నుంచి ఫుడ్ ఇసిరేయటం అలా చేయటం కూడా చూశానండి నేను. అవి మళ్ళీ మామూలుగానే ఎట్లా చెట్లు ఎక్కేసేసి పైకి పట్టుకొని కిందకు వచ్చేయటం స్టార్ట్ అయింది. అంత ఖర్చు పెట్టి ఎంత చేసినా సరే అది ఎటువంటి ఉపయోగం లేకపోగా మళ్ళీ సేమ్ ప్రాబ్లం ఉందన్నమాట. ఇది చూడండి, ఇది రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఆ టైంలో తీసిన వీడియో అండి. అప్పుడు ఎలా ఉంది రోడ్డు, ఇప్పుడు ఎలా ఉంది చూడండి ఒకసారి. అంత చేంజెస్ వచ్చినాయండి ఆ వెళ్ళే మార్గం అంతా, అడవి మార్గం అంతా అంత నీట్గా తయారు చేశారు దాన్ని.
ఇంత అరేంజ్మెంట్స్ చేసిన తర్వాత ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అరేంజ్మెంట్స్ చేసి వాళ్ళు ఇక్కడ ప్రతి కిలోమీటర్కి ఒక దగ్గర బోర్డు పెట్టారు. ఏమని పెట్టారంటే, అడవిలో వన్యప్రాణుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మనము రోడ్ అవి రోడ్ క్రాస్ చేస్తూ ఉంటాయి, ఈ రోడ్ని స్పీడ్గా వెళ్ళకండి, అలాగే వైల్డ్ ఫైర్ అడవిలో మా నిప్పు అంటుకుంటే కనుక వాటికి ప్రమాదం వస్తుంది కాబట్టి అడవిలో నిప్పు జరగకుండా చూసుకోవాలి, వాటిని ప్రమాదం నుంచి కాపాడాలి కాబట్టి ఎప్పుడైనా వెంటనే తెలియజేయమని చెప్పి ఇలా రాశారు. ఇంకా ప్రతి కిలోమీటర్కి ఏమనుందంటే, అడవి జంతువుల్ని వన్యప్రాణులకి మనము ఫీడ్ చేయకూడదు, కోతులకి ఎటువంటి ఆహారం ఇవ్వకూడదు అని క్లియర్గా స్పష్టంగా రాశారు. రాయటమే కాకుండా అక్కడ బోర్డు మీద ఏం రాశారంటే, అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు వేయకూడదు అని కూడా రాశారు.
ఇలాంటి బోర్డ్స్ ఆ వెళ్ళే అడవి మార్గంలో ప్రతి కిలోమీటర్కి ఇరువైపులా ఉన్నాయండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిందనమాట ఇది. చూడండి, do not feed the monkeys in reserve forest area, don't throw the plastic in reserve forest. అంటే బయట ఊర్లో పడేయాలని కాదండి, అయినా సరే చెత్త పడేస్తూనే ఉంటారు. ఆ కోతుల కోసం తీసుకొచ్చిన వాటిలో కవర్లలో తీసుకొస్తారు, కోతులకు ఫీడ్ చేయగానే ఆ కవర్లు అక్కడ పడేస్తారండి. నేను నా కళ్ళతో స్వయంగా చూశాను ఎన్నోసార్లు. Teasing and feeding of monkeys in reserve forest is an offence of Wild Life Protection Act nineteen seventy two and is punishable under section fifty four with fine up to twenty five thousand or imprisonment up to year up to three years or both. చూడండి, ఇలా ఉందండి ప్రతి కిలోమీటర్కి ఒక దగ్గర. ఇలా ఉన్నా కూడా కనీసం ఆ బోర్డు వైపు ఎవరైనా చూస్తారని నేను అనుకోను. ఒకవేళ చూసినా కూడా ఖాతరు చేస్తారని నేను అనుకోవట్లేదండి. చేసి ఉంటే అలా ఎవరు చేయరు.
అక్కడ స్పష్టంగా ప్రతి కిలోమీటర్కి ఒక దగ్గర వెళ్ళే వాళ్ళకి కనిపించే విధంగా, వచ్చే వాళ్ళకి కనిపించే విధంగా రెండు వైపులా బోర్డ్స్ పెట్టారు. ఇప్పుడు నా బాధ ఏంటి అంటే, నేను ప్రతి వారం వచ్చేటప్పుడు అక్కడ కార్లలో బండ్ల మీద చాలామంది అండి వచ్చి కవర్స్ నిండా అరటిపళ్ళు, టొమాటోసు, ఇంకొంతమంది అయితే చిప్స్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, ఇలా రకరకాల ఫుడ్స్ వాటికి ఇస్తూ ఉంటారనమాట. అక్కడ ఎంత పెద్ద ఫారెస్ట్ అండి, చాలా పెద్ద ఫారెస్ట్. దాంట్లో ఆ కోతులకి సరిపడా సమృద్ధిగా వాటికి కావాల్సిన ఆహారం ఉంటుంది అడవి లోపల. వన్యప్రాణులు అంటే అర్థం వాటికి కావాల్సిన ఆహారం ఆ అడవిలో ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే, అంటే ఫ అంటే వేసే వాళ్ళందరూ ఏ ఉద్దేశంతో వేస్తారంటే, మనము వాటికి నోరు లేని మూగ జంతువులకి ఆహారం ఇస్తున్నామన్న ఉద్దేశంతో అయి ఉండొచ్చు, వాటికి ఇస్తే పుణ్యం వస్తుందన్న ఉద్దేశంతో అయి ఉండొచ్చు, ఇట్లా ఏదో రకరకాల కారణాల వల్ల మంచి మనసుతో వేస్తున్నామన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడికి వచ్చి వాటికి ఫీడ్ చేస్తుంటారు. కానీ అది యాక్చువల్గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి తెలియకుండా మహాపాపం చేసినట్టు అనమాట.
ఒక్క మాట చెప్తా అండి, మనిషికి తప్ప వేరే ఏ జంతువుకి మన అవసరం లేదండి. మనకే వాటి అవసరం ఉంటుంది తప్ప ఆ ఏ జంతువుకి మన అవసరం లేదు.
ఇంకా ఇక్కడ చూడండి ఏం రాశారు, forest can provide sufficient feed for monkeys, they do not need the food given by you. Feeding the monkeys will lead to explosion in their population, which is harmful to the ecological system. Please do not feed monkeys, it will do more harm than good అని రాశారు. అప్పుడు మేము వెళ్ళేటప్పుడు కూడా ఇన్ని మరీ ఇన్ని కోతులు ఉండేవి కావు, కొంచెమే ఉండేవి అనమాట అక్కడక్కడ. ఇప్పుడు ఈ ఇన్నేళ్లలో మనుషులు వచ్చి ఎక్కువగా వాటికి ఫీడ్ చేయటం వల్ల విపరీతంగా వాటి సంతానం ఎక్కువగా పెరిగిపోయి అవి ఏం చేస్తున్నాయి అంటే మనుషులు వెళ్ళే దారి తెలుసుకొని పక్కనే ఉన్న గ్రామాల్లోకి, పంట పొలాల్లోకి వచ్చి దాడి చేయటం చేస్తున్నాయి అన్నమాట. నేను కొన్ని పల్లెటూర్ల మీదుగా వెళ్తున్నప్పుడు ఆ పల్లెటూరులో చిన్న చిన్న కిరాణా షాప్స్ ఉంటాయి కదండి, వాటి ముందు ఇలా గ్రిల్ పెట్టేసి ఉంటాం, ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే కోతులు వచ్చేసి దాడి చేసేసి దాంట్లో ఉన్న చిన్న చిన్న బిస్కెట్ ప్యాకెట్స్ ఏదైనా తినుబండారాలు ఉంటే ఎత్తుకెళ్ళిపోతాయి అనమాట. వీలైతే ఆ మనుషుల్ని కరిచి కొట్టి కూడా తీసుకెళ్ళిపోతాయి అవి. వాటిని తప్పించుకోవడానికి వాటి బాధపడలేక అలా ప్రతి ఒక్కళ్ళు గ్రిల్స్ ఏర్పాటు చేసుకుంటారు. కిరాణా షాప్ అంటే రోజంతా షాప్లోనే ఉండాలి కదండి ఆల్మోస్ట్. వాళ్ళని ఎవరు పాపం ప్రత్యేకించి కటకటాల వెనక పెట్టాల్సిన అవసరం లేదు. రోజంతా వాళ్ళని వాళ్ళని బోన్లో ఉండి బంధించుకున్నట్టే కదండి పాపం. వాళ్ళ జీవితాంతం అలానే చూస్తూ ఉండాలి, ఆ ఊసల మధ్యలోంచి వెళ్ళే జనాలని, రోడ్లని, స్వేచ్ఛగా ఏం ఉండదన్నమాట. చూడండి, మనం అక్కడ వచ్చి ఒక కోతికి ఫుడ్ పెట్టడం వల్ల ఇక్కడ ఒక వ్యక్తి ఎలా సఫర్ అవుతున్నారనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని ఇలా చూపించాను. అవి ఉండాల్సిన ప్లేస్ని మనం ఆక్రమించుకుంటే మరి అవి ఊర్లలోకి రాక ఏం చేస్తాయని కొద్దిమంది అంటుండగా నేను విన్నానండి. నిజానికి అలా ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో, ప్రస్తుతం నివసిస్తున్నారో ఆ చోటు కూడా ఒకప్పుడు ఖచ్చితంగా అడవి అయి ఉంటుంది. ఒక పదేళ్ళ క్రిందట, లేదు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్, పోనీ లేదనుకుంటే ఒక యాభై ఏళ్ళ క్రిందట అయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్న ప్లేస్ ఇప్పుడు ఒక అడవే కదండి. ఎవరైతే ఆ మాట అంటున్నారో వాళ్ళు కూడా అవి ఉండాల్సిన ప్లేస్ను ఆక్రమించుకున్నాము. కాబట్టి మనిషి మనుషులు ఎవ్వరికి ఆ మాట అనే అర్హత లేదనమాట. ప్రతి ఒక్కళ్ళం అవి ఉండాల్సిన ప్లేస్ను ఆక్యుపై చేసుకుంటున్నాం అనే మాట వాస్తవం. కాకపోతే ఇక్కడ వాటికి అంత ప్లేస్ ఉన్నా కూడా, అంత పెద్ద అడవి ఉన్నా కూడా మరి వాటిని వదిలేసి గ్రామాల్లోకి ఎందుకు వస్తున్నాయి, పంట పొలాల మీదకి ఎందుకు దాడి చేస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. బయోడైవర్సిటీ నాశనం అయిపోవటానికి మన మనమే కారణము. ఒక ఎకలాజికల్ సిస్టమ్ పాడైపోవటానికి కూడా పరోక్షంగా మనమే కారణం అవుతున్నాము. మనకి ఈ పెద్ద పెద్ద సిటీస్లో కోతులు ఎక్కువగా ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా ఆ సిటీ అవుట్స్కట్స్లో కొంచెం అరాకొరా కనిపిస్తూ ఉంటాయి. ఎటొచ్చి సమస్యల్లో పల్లెటూరులో ఉండే వాళ్ళకే అండి. మనం ఏం చేస్తాము, సిటీలో ఉండేవాళ్ళం వీకెండ్స్లో పిల్లల్ని తీసుకొని సరదాగా లాంగ్ డ్రైవ్కి వెళ్తూ ఉంటారు. పచ్చగా చెట్లు ఉండే వైపుకి ఎక్కువగా వెళ్తాం మనం. వెళ్ళేటప్పుడు ముందే అక్కడ కోతులు ఉంటాయి అని తెలుసు కాబట్టి వాటికి కావాల్సిన ఆహారం అరటిపళ్ళు కానీ ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటాము. అక్కడికి వెళ్ళి మనం వాటికి మంచిగా ఫీడ్ చేస్తున్నాం అనే భావంతో వాటికి వేస్తాము. కాకపోతే మనం సరదా కోసం చేసిన పని ఇంకొకరికి శాపంగా మారుతుందని, మనం ఆత్మానందం కోసం చేసిన పని ఇంకొకరు ఆత్మహత్యకు కారణం అవుతుందన్న విషయం నిజంగా మనకు తెలియదు. ఎవరి దాకా ఎందుకండి, నేను గత ఎనిమిది సంవత్సరాలుగా అదే రోడ్లో వెళ్తున్నా అని చెప్పాను కదా.
ఫస్ట్ ఇయర్లో మొదటి సంవత్సరం వెళ్ళినప్పుడు ఒకటి రెండు సార్లు మేము కూడా వేసాం కోతులకి, చక్కగా వాటిని పెట్టొచ్చు కదా అని. కానీ తర్వాత మూడోసారి నాలుగోసారి వెళ్తున్నప్పుడు కోతులు రోడ్డు మీద పడి చచ్చిపోవటం గమనించానండి నేను. నాకు అప్పుడే ఈ బోర్డులు కూడా లేవు కనీసం. అప్పుడు అర్థమైంది నాకు, ఓకే మనము ఫీడ్ చేయటం వల్ల అవి రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి కాబట్టి చచ్చిపోతున్నాయి. సడన్గా వాహనం అనేది మన కంట్రోల్లో ఉండదు కదండి స్పీడ్కి వెళ్ళేటప్పుడు అని అర్థం చేసుకుని అప్పుడే నేను వాటికి ఫీడ్ చేయడం కూడా మానేశాను. అదే కాకుండా అక్కడ అన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నాం కాబట్టి ఆ లోకల్గా రైతులు పడే ఇబ్బందులు మేము కళ్ళారా చూస్తున్నాం కాబట్టి కూడా నాకు తెలుసు కాబట్టి నేను వాటికి ఫీడ్ చేయడం మానేశాను. కానీ ఇలా అందరికీ ఇంత డెప్త్గా తెలిసి ఉండకపోవచ్చు, అది అది చెప్పాలనే నా ఉద్దేశం అండి.
రెండు రకాల జీవులు ఉంటాయండి. ఒకటి వైల్డ్ యానిమల్స్, ఇంకోటి డొమెస్టిక్ యానిమల్స్. వన్యప్రాణులు, పెంపుడు జంతువులు. పెంపుడు జంతువులు అంటే ఏంటి? ఆవులు, మేకలు, కోళ్ళు, కుక్కలు, పిల్లులు, ఇలాంటివి పెంపుడు జంతువుల కేటగిరీలోకి వస్తాయి. వాటికి మనం ఏం కావాలంటే అది ఇవ్వాలి, ఎందుకంటే వాటి అవసరం మనకుంది కాబట్టి, వాటికి మన అవసరం లేదు. మనం వాటి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి, మనకు అవసరం కాబట్టి మనం వాటిని చట్టరీత్యా అవి మనం వాటిని పెంచుకోవచ్చు, వాటిని మనం ఎలా అయినా చూసుకోవచ్చు, జాగ్రత్తగా చూసుకోవచ్చు. కానీ వన్యప్రాణుల విషయానికి వచ్చేసరికి వాటికి మన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదండి. మనం వాటికి ఏం ఫీడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా ఫీడ్ చేయడం వల్ల జరిగే ప్రాబ్లమ్స్ ఏంటి నేను చెప్తాను ఇప్పుడు. అలా అందరూ వచ్చి వాటికి మొక్కజొన్నలు కానీ అరటిపళ్ళు, రకరకాల ఆహార పదార్థాలు ఇవ్వటం వల్ల చాలామంది పెద్ద పెద్ద ట్రక్కుల నిండా కూడా వచ్చి ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. అలా ఇవ్వటం వల్ల వాటికి ఏమైపోయిందంటే అవి ఓహో మా ఆహారము ఈ అడవిలో లేదు, మా ఆహారం ఈ అడవిలో లేదు, మనుషుల దగ్గర ఉంటుంది, మనుషులు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోవాలని ఒక మానసిక స్థితికి అవి వచ్చేసినాయి అనమాట. అవి ఏం చేస్తున్నాయి నేను చూస్తున్నా కానీ మేము ఈ ఎనిమిదేళ్ళు ట్రావెల్ చేసినప్పుడు ఎంత గమనించి ఉంటామండి, అడవిని వదిలిపెట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జరుక్కుంటా ఊర్లలోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఆ ఊర్లలోకి వచ్చినప్పుడు ఆ ఊరి జనాలు ఎంత బాధపడతారండి అసలు. అది ఆ బాధపడే వాళ్ళకే తెలుస్తుంది, వచ్చి వాటికి ఫీడ్ చేసే వాళ్ళకి తెలియదు, వాళ్ళు మంచి పుణ్యం చేస్తున్నాం అనుకుంటారు.
ఎప్పుడైనా కొన్నిసార్లు అక్కడక్కడ వీడియోస్లో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఆగి కోతులకి అరటిపళ్ళు, కూరగాయలు లాంటివి ఫీడ్ చేస్తూ ఉండుంటే కామెంట్స్లో ఏం రాసుకుంటారని చెప్పి చూసేదానండి నేను. వాళ్ళు గాడ్ బ్లెస్ you, మిమ్మల్ని దేవుడు చాలా చల్లగా చూడాలి, ఇలాంటి వాళ్ళు ఇంకెంతో మంది రావాలి అని చెప్పి కామెంట్స్ చదివాను నేను. ఎవరైనా సరే తప్పు అని చెప్తారేమో అని కూడా చూశానండి, కానీ ఎక్కడ ఎవరు చెప్పలేదు. మనం ఏముందండి, ఇంట్లో మంచిగా కడుపు నిండా ఆహారం తింటాము, తర్వాత మంచిగా ఏసీ రూమ్లో కూర్చొని హై స్పీడ్ ఇంటర్నెట్ వాడుతూ ఖరీదైన ఫోన్లో మేము దేవుడు చల్లగా చూడాలని అంటూ ఉంటాము. కానీ మన కడుపు నిండి మనం అంత హ్యాపీగా కూర్చొని ఆ కామెంట్ టైప్ చేస్తామంటే కారణము రైతులే కదండి. మరి వాళ్ళ కడుపు మనం కొట్టకూడదు కదా, వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అందుకే దయచేసి మీరు ఎప్పుడైనా సరే కోతులకి ఫీడ్ చేసే వీడియో కనుక చూస్తే దయచేసి అది తప్పు అని వాళ్ళకి సున్నితంగా అర్థమయ్యేట్టు చెప్పమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మేము ఒక ప్లేస్కి తిరుగుతూ ఉంటాం కదండి ఇక్కడ ఉన్నప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో. అక్కడ ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డుకి ఇరువైపులా అందమైన చెట్లు, ఎంత పెద్ద ఇట్లా ఎన్నో సంవత్సరాలు పెరిగిన చెట్లు ఉండేవండి.
తర్వాత సడన్గా నేను కొన్ని రోజుల తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ చెట్లు లేవు. ఆ చెట్లు ఏమైందా అని అనుకుంటే వాటిని నరికేశారనమాట. ఎందుకు నరికేశారని ఆరాధిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఇక్కడ పంటలు వేస్తున్నాము, కోతులు ఆ చెట్ల మీద నివాసాలు ఏర్పరచుకుని అక్కడ ఉండి అక్కడే రోజంతా ఉండి కిందకి దిగటం, ఆ పంట నాశనం చేయటం, చెట్ల మీద కూర్చోవటం, వాటికి అక్కడ నీడ లేకుండా చేస్తే అవి అక్కడ రాకుండా ఉంటాయని చెప్పేసి ఆ చెట్లు కొట్టేశామని చెప్పారు. ఎంత బాధ అండి. ఆ కొట్టేయాలంటే అంత ఈజీ కదండి పాపం. వాళ్ళు అన్నం తినటానికో పొలం పనులు చేసుకొని కాసేపు సేద తీరటానికో వాళ్ళకి చెట్లు కావాలి. అలా అవసరం ఉండి కూడా వాళ్ళు కొట్టేశారంటే ఎంత నరకం అనుభవించుంటారండి వాళ్ళు కోతుల వల్ల. ఒక రైతుకి కష్టపడి దున్ని దాన్ని పంట వేసి దాన్ని పండించి చీడపీడల నుంచి కాపాడుకొని మళ్ళీ ఆ పంట తీసుకొని దాన్ని అమ్ముకుంటే కానీ వాళ్ళ ఇల్లు గడవదండి. వాటికి ఫుడ్ పెట్టి ఆ రైతు పొట్టగొట్టేస్తున్నాం. అంతమంది రైతుల పాపం మనం చుట్టుకుంటున్నాం. ఇంకొక దగ్గర నేను విన్నాను, కోతుల్ని భరించలేక చంపేసిన విషయం అన్నట్టు కూడా కొన్ని దగ్గర నేను విన్నానండి. కొన్ని చోట్ల మనం వీడియోలో చూస్తూ ఉంటాం, కోతుల్ని వచ్చి అడవుల్లో పట్టుకొని బోన్లో పెట్టి అడవిలో వదిలేస్తున్నాం అని చెప్పేసి. అది వేరే. అలా కాకుండా ఇంక భరించలేక చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే పరోక్షంగా మనం వాటి చావుకు కారణం అవుతున్నాము, రైతులు పొట్టగొడుతున్నాం అన్నమాట. అందువల్ల నేను ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నానంటే, దయచేసి మీరు ఎవ్వరు ఎక్కడ ఏ వన్యప్రాణిని ఫీడ్ చేయకండి. వాటికి మన అవసరం లేదు. అడవిలో వాటికి కావాల్సిన ఆహారం పుష్కలంగా పుష్టిగా ఉంది. అవి చక్కగా అడవిలో చెట్ల దగ్గరికి వెళ్ళి తింటాయి. ఇప్పుడు నేను చెప్పే వీడియో అందరు చూడరు కదండి, చూసినా అందరు పాటించాలని లేదు, మారిపోతారని కాదు. కానీ ఈ వీడియో చూసినప్పుడు వాళ్ళలో ఎవరైనా ఒకళ్ళు ఇలా చేస్తూ ఉంటే కనుక దయచేసి వాళ్ళని ఆ పని చేయవద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం తినే ఆహారము మన శాకాహారం అయినా కానివ్వండి, మాంసాహారం అయినా కానివ్వండి, మన ఒక ఇంట్లో ఒక రోజు ఒక ప్లేట్లోకి ఒక్క పిడికెడు మెతుకులు కొంచెం కూరగాయలు రావాలంటే వెనక ఎన్నో జీవులు చనిపోవాల్సి ఉంటుంది. అది ఎవరికి తెలియదండి. ఎన్నో రకాల క్రిమికీటకాలని రైతులు పురుగు మందులు స్ప్రే చేసి చంపాల్సి ఉంటుంది. అలాగే ఆ పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు రైతు ఎంతో కొంత శ్వాస తీసుకుంటాడు కాబట్టి తన ఆరోగ్యానికి నష్టం కలుగుతుంది. రైతుకి దిక్కు లేక తప్పక వాళ్ళ పంట నాశనం చేసేస్తుందని చెప్పేసి కొన్ని దగ్గరలో అడవి పందులను కూడా చంపేయాల్సి వస్తుందండి. వాళ్ళు చంపేస్తారు పాపం, కరెంట్ షాక్ పెట్టేసి చంపేస్తారు. అలా మనకు తెలియకుండానే అండి ఎన్నో జీవులు చచ్చిపోతాయి. కానీ మనకు మన ప్లేట్లో భోజనం రావాలి అంటే కొన్ని జీవులు చనిపోవాల్సి ఉంటుందండి. ఇది నిజం, వాస్తవం. అందువల్ల దయచేసి అర్థం చేసుకొని ఇట్లాంటి కోతులకి ఇవ్వటము ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి. వాటిని వాటి ద్వారా ద్వారా ఉండనివ్వండి. ఇది కాకుండా నేను ఎన్నిసార్లు చూశానండి, అరటిపళ్ళు తీసుకొస్తారు, అరటిపళ్ళకి కవర్ ఉంటుంది, ఆ కవర్ అక్కడే పడేస్తారు. బిస్కెట్లు తీసుకొస్తారు, కోతులకి వేస్తారు, ఆ బిస్కెట్లు కవర్ అడవిలో పడేస్తారు. సిటీనంతా నాశనం చేస్తాం, మళ్ళీ అడవిలోకి వస్తాం, అడవిని మొత్తం నాశనం చేస్తాం. ఎంత పాపం అండి అది. అక్కడ అట్లా చేస్తామని చెత్త కుండీలు పెట్టారు. ఆ చెత్త కుండీల్లో వేయచ్చు కదండి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు కదా. అది ఇంకొక ప్రశ్న, నాకు ఇంకొక క్వశ్చన్ కూడా నాకు మనసులో వస్తుంది. అంటే నేను నాకు తెలియకుండా నేను తప్పుగా మాట్లాడకూడదు. అక్కడ అన్ని బోర్డులు పెట్టారు. బోర్డులు పెట్టినప్పుడు దాని అది సరిగ్గా జరుగుతుందా లేదా, అక్కడ ఎవరన్నా వచ్చి వేస్తున్నారా అని కాపలా కాయటానికి ఆ అటవీ శాఖ వాళ్ళు ఎవరు ఉండటం నేను ఎప్పుడు గమనించలేదు. అంటే నేనేం రోజు అక్కడే ఉండను కదా, నేను లేని సమయాన్ని ఎవరిని వచ్చి చూస్తున్నారేమో నాకు తెలియదు. కానీ నాకు తెలిసినంత వరకు మాత్రం అక్కడ బోర్డు పెట్టేసి వెళ్ళిపోయారు. కానీ అటవీ శాఖ వాళ్ళు ఎవ్వరు అక్కడికి వచ్చి చూస్తున్నారని నాకు అనిపించట్లేదు. ఒకవేళ చూసి ఉంటే ఇట్లా ఫీడ్స్ చే ఫీడ్ చేసే ఒక జనాలకి భయం ఉంటుంది, అమ్మో వాళ్ళు వస్తారు, మాకు జరిమానా వేస్తారు, మాకు జైల్లో పెడతారన్న భయం ఉండి రాకుండా ఉంటారు. ఇంకొక ప్రశ్న అండి నాకు ఒకటి, ఇలా అడవుల్లో జంతువులకి ఫీడ్ చేసే వాళ్ళు ఇంకొక చిన్న ప్రశ్న అడుగుతాను. అంటే బోర్డు మీద అక్కడ జరిమానా, జైలు శిక్ష అని అంత స్పష్టంగా రాసినా కూడా దాన్ని కూడా ఖాతరు చేయకుండా, లెక్క చేయకుండా ఆ పని చేస్తున్నారంటే మన చట్టం పట్ల గౌరవం లేదు, భయం లేదు అని దాని అర్థం. ఇది కూడా చాలా బాధాకరం. చట్ట విరుద్ధమైన పనులు చేయటం అంటే తప్పు. అది ఆ తప్పుని ఎందుకు మీరు ఆ ఒక తప్పు చేస్తే ఇంకొక కరెక్ట్ చేస్తున్నాన్న భావనలో ఎందుకుంటున్నాము నాకు అర్థం కావట్లేదు. నేను ఒక టూ త్రీ ఇయర్స్ ముందు ఒక బర్డ్ ఫీడర్ తీసుకొచ్చి పెట్టానండి. ఇక్కడ పెట్టి దానికి అవి వేసాను. అవి వేస్తున్న క్రమంలో పక్షులు చాలా బాగా అలవాటైనాయి. తర్వాత కొన్ని రోజులైనాక నన్ను నేనే నాకు నా మీద చిరాకు వచ్చింది, ఎందుకు నువ్వు అలా చేసావు, అసలు అక్కడ ఎందుకు బర్డ్ ఫీడర్ పెట్టావు, నీకు ఏదన్నా మంచి సెల్లో క్యాప్చర్ చేసుకోవడానికి పెట్టావా, ఎందుకు పెట్టావు అని నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నాను నేను. ఎందుకంటే వాటికి అవసరం లేదండి, చక్కగా స్వేచ్ఛగా హాయిలో అడి హాయిగా అడవిలో తిరిగి రకరకాల చిన్న చిన్న పండ్లు, గింజలు, చిన్న చిన్న పురుగులు ఏరుకొని తింటాయి. వాటి కాళ్ళని వాటిని అంగవైకల్యం చేసేసి నేను ఇక్కడ వాటి నా ఆనందం కోసం, నా కళ్ళకు ఆనందం కోసం వాటిని జీవితాన్ని వాటి వాటి సహజత్వాన్ని నేను పోగొట్టకూడదు. అందుకే నేను ఆ బర్డ్ ఫీడర్స్ ఒకసారి పాడైపోతే మళ్ళీ తీసుకురాలేదు నేను. కాకపోతే ఎప్పుడైనా వేసవి కాలంలో ఒక్కోసారి అడవిలో కూడా నీళ్లు ఉండవండి. అలాంటి సందర్భాల్లో కొద్దిగా నీళ్లు పెడితే సరిపోతుంది. ఇంకొకటి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారండి. ఇది మాత్రం మెచ్చుకోవాలి. చాలా బాగా వాటికి లోపల నీటి గుంతలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి, వాటికి ఏం ప్రాబ్లం ఉండదు. అటవీ శాఖ వాళ్ళు బాగానే చూసుకుంటారు, మనం ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నెక్స్ట్ కోతులు అయిపోయింది. ఇంకొకటి చెప్పాలనుకున్నాను, మీ అందరికి తెలిసే ఉంటుంది. మొన్న రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ వివాదం తలెత్తింది, అది కూడా గోవుల విషయంలో. ఇది కూడా వివాదం లేకుండా ఎవరిని నొప్పించకుండా పరిష్కారం వైపు ఆలోచన చేసే విధంగా మాట్లాడతాను. ప్రపంచంలో ఏ దేశంలో లేని ఒక అద్భుతమైన వాతావరణం అంటే కాలాలు మన దేశంలో ఉన్నాయి. భారత ఉపఖండం ఒక అద్భుతమైన ఉపఖండం అన్నమాట. మన దేశంలో ఉన్నన్ని కాలాలు, ఋతువులు అన్ని సమపాళ్లల్లో వేరే ఇతర ఏ దేశాలలో లేవు. దానికి కారణం ఒక విధంగా గోవులని కూడా చెప్పొచ్చండి. గోవులు తిరుగుతూ అవి చక్కగా మేతను మేస్తూ వాటి వ్యర్థాలను విసర్జిస్తూ వల్ల అక్కడ సూక్ష్మజీవులు ఏర్పడి సాయిల్ టెక్స్చర్ని, సాయిల్లో ఉన్న సూక్ష్మజీవులను కాపాడటం వల్ల అక్కడ ఉన్న జీవ వైవిధ్యం కాపాడబడుతుంది. ఈ విషయం తెలుసుకున్నాము. ఇది సెక ఇది ఇది ఒకటి. ఇంకొకటి, ఇంకా తల్లి తర్వాత తల్లి అంటే ఇంకా ఆవే అండి. మనం మన అమ్మ మనకి ఎంత రోజులు పాలిస్తుందండి, మనం నడిచే నడక వచ్చే వరకే కదా. తర్వాత నుంచి మనం బతికి జీవించినంత కాలం మనకి స్తన్యం ఇచ్చేది ఎవరండి? గోవులే కదండి. అందుకే మనము గోవుల్ని గోమాత అని అంటాము, మనం గోవుల్ని తల్లిగా పూజిస్తాము. ఇక్కడ ఇలా అనంగానే నేను వేరే ఇంకొకరిని తిడుతున్నాను అనుకోకండి. సమస్య ఎక్కడొచ్చిందంటే గోవుల్ని ఎవరు పెంచుతున్నారో వాళ్ళే అమ్మేస్తున్నారు. మన ఇంటి దగ్గర, మన ముందు, మన ఇంట్లో, మన పిల్లలతో సమానంగా తిరిగిన గోవుల్ని అంత కసాయిగా, కర్కశంగా అమ్మేయాలని అని ఎందుకు అనిపిస్తుందండి? ఎవరు అమ్ముతున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవరు అమ్మట్లేదు, మనమే అమ్ముతున్నాము. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనమే అమ్ముతున్నాము. మనం అమ్మకపోతే కొనేవాళ్ళు ఉండరు. దయచేసి అమ్మకండి, అమ్మొద్దు. వాటిని ఒకవేళ పోషించే శక్తి లేకపోతే, లేదు నా వల్ల కాదు, వాటికి మేత వేయలేకపోతున్నాను, పోషించలేకపోతున్నాను, నా బతికే కష్టంగా ఉందన్న ఒక పరిస్థితి ఏర్పడితే వాటిని తీసుకెళ్ళి అడవిలో వదిలేయండి. అవి ఎంతకాలం బతికితే అంతకాలం అడవిలో తిరుగుకుంటా బతుకుతాయి. అంతేగాని దయచేసి నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను, అమ్మకండి. ది అమ్మొద్దంటే నేను చెప్పేది పెంచుకోవడానికి అమ్మొద్దని చెప్పట్లేదు, గోవధకి అమ్మకండి అని చెప్తున్నాను. ఇది క్లారిటీగా చెప్తున్నాను అనమాట. అది అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అమ్ముతుంది ఎవరు అంటే గోవుని ఆ తల్లిగా పూజించే ఒక ధర్మం పాటించే వాళ్ళే అమ్ముతున్నారు. అది బాధ కలిగించే విషయం. మీ నోటీస్లో మీకు తెలిసిన వారు ఎవరైనా ఇలా చేస్తుంటే తప్పకుండా నిలువరించండి, వారిని అమ్మనివ్వకుండా ఆపండి. వారితో గొడవ పెట్టుకోమని నేను చెప్పట్లేదు, వారిని రిక్వెస్ట్ చేయండి, వాళ్ళకి అర్థమయ్యేది చెప్పండి. వాళ్ళు అలా అమ్మకుండా ఉండటానికి కోసం ఏమైతే సహాయం చేయగలుగుతామో అది చేస్తే ఆ సమస్యకి పరిష్కారం దిశగా మనం వెళ్తాము. వివాదం వద్దు, ఎప్పుడు ఎక్కడ వివాదం వద్దండి, పరిష్కారం ఇంపార్టెంట్ మనకి. అందరం ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలి. గొడవల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఎటువంటి సమస్యకి పరిష్కారాలు దొరకవు. అంతే, ఇంకెంతకన్నా ఎక్కువ మాట్లాడను. మా లైఫ్లోకి శారదా గంగ రాకముందు ఒకటి, వచ్చిన తర్వాత ఒక లైఫ్ అండి. చాలా టోటల్గా నేను ఎప్పటికప్పుడు ఇప్పుడున్నట్టు ఇంతకు ముందు లేనండి, అంతకుముందు ఉన్నట్టు కూడా అంతకుముందు నేను లేను, అలానే ఎవరు ఉండరు. వయసు పెరుగుతున్న కొద్దీ ఆలోచన విధానంలో పరిణితి వస్తుంది. కానీ మన ఆలోచనలో పరిణితిని పెంచుకోవాలనే ఒక స్పృహ కూడా ఉండాలి. ఏదో ఒక రాయిలాగా, బండరాయిలాగా, చలనం లేకుండా జడ పదార్థంలాగా అలా ఉండకుండా మన ఆలోచనలు పరిణితి చెందాలన్న ఆలోచన అనుకుంటే తెలియకుండానే మనలో మార్పు వస్తూ ఉంటుందండి. ఆ విధంగా నేను ఎప్పటికప్పుడు నా ఆలోచనల్ని పరిణితిని పెంచుకుంటూ ఎలా పరిపక్వతతో ఆలోచించాలనే దానికి వైపు నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటానండి. అందువల్ల మాకు శారదా గంగ రాకముందు ఒకలాగా ఉండేది నా ఆలోచన. అవి వచ్చిన తర్వాత నా ఆలోచన విధానం ఇంకా మారిపోయిందండి. నేను ఇంకా కొంచెం సౌమ్యంగా, నా ఇంకొంచెం మంచిగా ఆలోచించడం స్టార్ట్ చేశాను. ఒక ఆవులతో నేను కలిసి ఒక టూ ఇయర్స్ ఉంటేనే నా ఆలోచన విధానం ఎంత మారిందంటే, అలా ఎంతమంది ఎన్ని ఆవులు పెంచుకుంటారండి, వాళ్ళందరూ ఎంత బాగా ఆలోచించవచ్చు. అవి అంటే నిజం చెప్పాలంటే నాకు కొంచెం వాటితో టైం స్పెండ్ చేసే అవకాశం ఉంది కాబట్టి, నేను వాటితో ఉంటాను కాబట్టి వాటి మౌనంగా మాట్లాడే భాష నాకు అర్థమవుతుంది. పాపం వాళ్ళ జీవనాధారం వేరు, రోజంతా కష్టపడితే కానీ వాళ్ళ జీవనం గడవదు.
డైరీ ఫామ్ అనుకోండి, పొద్దున్న లేసి ఆవులతో ముచ్చట్లు పెట్టడం, ఆవుల్ని గారాబం చేయటం అలా కుదరదండి, అదంతా ఇంపాసిబుల్ అనమాట. అయినా సరే చెప్తున్నాను, కొంచెం సేపు వాటితో మాట్లాడితే వాటికి ఏమొస్తుందో రాదో నాకు తెలియదు, కానీ మనకు మాత్రం ఖచ్చితంగా ఆరోగ్యం కలుగుతుందండి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి అటు ఇటు అటు ఇటు పిచ్చి పట్టినట్టు తిరుగుతూనే ఉన్నాము. ఎంత శారీరకంగా మానసికంగా అలసిపోతున్నా కూడా మాకు మాకు కొంచెం స్వాంతన అంటే మేము ఎవరైతే కలిసి జీవిస్తున్నామో మాతో ఉండే శారదా గంగ, ఈ స్నూపిగాడు, ఆ లక్కీగాడు, ఆ కోళ్ళు, ఈ పక్షులు ఇవేనండి. వీటి వల్లే మేము కాస్త మాకు మానసిక స్వాంతన లభిస్తుంది మాకు. ఒక్కొక్కసారి అయితే ఇంకా సాటర్డే సండే రోజు నైట్ ఇంటికి వెళ్ళిపోతాం కదండి, ఇంకా నెక్స్ట్ సారి నుంచి మనం పొలంకి అసలు వెళ్ళొద్దు, మన వల్ల కాదు, మన కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఎట్లా అదేదో పాత సినిమాలో శాపం ఇస్తే కాంతారావు గారి కాళ్ళు సిమెంట్ రాడ్లాగా సిమెంట్ స్తంభాల్లాగా అయిపోతూ ఉంటాయి కొంచెం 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 పైకి, అట్లా అనిపిస్తుంది అండి. కాళ్ళు కదపలేమన్నంత నొప్పులు వస్తూ ఉంటాయి మా కాళ్ళు. ఇక వెళ్ళకూడదులే, నెక్స్ట్ వీక్ వెళ్ళొద్దు, కొన్ని రోజులు ఆగిపోద్దాం అనిపిస్తుంది. కానండి పొద్దున్న మండే లేవగానే నెక్స్ట్ వీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటామండి. ఆ శక్తి మాకు ఇస్తున్నాయి అంటే ఈ జీవాలే అండి. వీటి వల్లే మాకు ఆ శక్తి వస్తుంది, ఈ ప్రకృతి వల్లే మాకు ఆ శక్తి వస్తుంది. అందరికీ ఆ శక్తిని గ్రహించే ఒక ఫెసిలిటీ ఉంది, కానీ దాన్ని అందరూ ఉపయోగించుకోవట్లేదు. నా బాధ అంతా. ప్రకృతి నుంచి ప్రకృతి నుంచి మనం ఒక పాజిటివ్ ఎనర్జీని స్వీకరించే అవకాశం ఉన్నా కూడా చాలామంది దాన్ని తీసుకునే ఇదిలో ఉండరు, తీసుకునే దానికి రెడీగా ఉండరు. తీసుకోవడం స్టార్ట్ చేస్తే అప్పుడు తెలుస్తుందండి, మనతో పాటు సమానంగా మన పక్కన ఉండే జీవుల్ని చూడాలి, సంతోషంగా ఉండాలి, వాటిని కూడా బాగా చూసుకోవాలనిపిస్తుంది. ఇది మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ప్రశాంతంగా ఉంటూ నేను ఏం చేయగలను అదే చేస్తూ, నేను నేను నా పరిధి ఎంతవరకు అంతవరకు ఆలోచించుకుంటూ, వేరే వాళ్ళ విషయాలు తలదూర్చకుండా ప్రశాంతంగా ఉన్నాను కాబట్టే, జ్ఞానానికి ఎక్కువ సమయం కేటాయించాను కాబట్టే దేవుడు మాకు ఇప్పుడు ఈ లైఫ్ని ఇచ్చారని నేను అనుకుంటున్నాను. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.